మున్నేరు వరదలతో అతలాకుతలమవుతున్నటువంటి ఖమ్మం ప్రజలకు అండగా నిలిచేందుకు ఖమ్మంలోని గ్రేస్ సర్వీస్ సొసైటీ సంస్థ ముందుకు వచ్చింది. బాధితుల బాధలకు స్పందించింది. సెప్టెంబర్ 2 నుండి సహాయక కార్యక్రమాలను ముమ్మరం చేసింది. వరద బాధిత కుటుంబాలకు 6 రోజులుగా భోజనం, అల్పాహారం, దుప్పట్లు, చీరలు, నిత్యావసర సరుకులు, బియ్యం తదితరాలను 5,000 కుటుంబాలకు అందజేశారు. ఈ సందర్భంగా గ్రేస్ సర్వీస్ సొసైటీ సంస్థ చైర్మన్ ఎం జాకబ్ మీడియాతో మాట్లాడుతూ, తమ సంస్థ ఇండియా ఆరోగ్య రంగాలలో పాటు సేవా కార్యక్రమాల్లోనూ భాగస్వామ్యం అవుతోందని, ఈ కార్యక్రమాలలో సంస్థ ప్రతినిధులు, సిబ్బంది, సహాయక బృందం పాల్గొని తమ వంతు సహాయ సహకారాలు అందించారని తెలిపారు.
అన్న ఒక్క నిమిషం ఆగండి అన్న, ఒక్క నిమిషం తీద్దాం.
ఒక్క నిమిషం ప్లీజ్ ఆగండి.
చెప్పు. జి లక్ష్మి.
కాదు ఎవరన్నా
అయితే తీసేసుకో అన్న, కొంచెం ట్రావెల్ కొంచెం ఒక్క నిమిషం.
ఏం లేదులే. సంస్థ చైర్మన్ జాకబ్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా పనిచేస్తున్నాం. 1వ తారీఖు నుంచి, సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి ఈ రోజు వరకు 5,500 టిఫిన్లు, భోజనాలు మరియు దుప్పట్లు, చీరలు ఈ రోజు 1000 మందికి రైస్ బ్యాగ్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి సహకరించిన మీడియా మిత్రులకి మరియు పోలీస్ సిబ్బందికి మరియు ప్రజలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు వరకు మా ఈ మొత్తం 6,500 కిట్లను పంపిణీ చేయడం జరిగింది మా గ్రేస్ సర్వీస్ సొసైటీ సంస్థ ద్వారా. Thank you so much. ఇంకా మాకు అవకాశం ఉన్నంత మేరలో సహాయం చేయడానికి మా సంస్థ గ్రేస్ సర్వీస్ సొసైటీ ఎల్లప్పుడూ కూడా మీకు అందరికీ అందుబాటులో ఉంటుంది. మా సంస్థ ద్వారా చీరలు, దుప్పట్లు మరియు బియ్యము మరియు నిత్యావసర వస్తువులన్నిటి కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. మా సంస్థ చైర్మన్ గారు జాకబ్ గారు అది కష్టపడి మీ అందరికీ కూడా 1వ తారీఖు నుంచి ఈ రోజు వరకు పంపిణీ చేస్తున్నాం. ఇంకా స్టిల్ ఇంకా రేపు ఎల్లుండి ముందు రాబోయేటువంటి 4-5 రోజుల్లో కూడా మేము ప్లాన్ చేసుకున్నాం. ఇంకొక 2,000 మందికి రేపు ఇవ్వద్దాం అనుకున్నాం. సో కంటిన్యూషన్ లో మీ అందరికి కూడా అందుబాటులో సేవ చేయడానికి రెడీగా ఉన్నామండి. Thank you so much.